చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ మనకు ఉన్నటువంటి 1 ఎకరం భూమిలో పసుపు పంట పెట్టడం జరిగినది. ఈ పసుపులో వచ్చేసి దుంపకుళ్ళ రోగం మరియు మర్రాకు తెగులుంది. దీన్ని మనం నివారించడానికి బేయర్ కంపెనీ ఇన్ఫినిటోను తీసుకురావడం జరిగినది. రైతు మిత్రులారా, పసుపులో ఉన్న దుంపకుళ్ళ రోగం, అడుగు రోగం, మర్రాకు రోగం అన్నిటినీ కూడా ఈ బేయర్ ఇన్ఫినిటో అనేది చంపడానికి ప్రయత్నిస్తుంది. దుంపకుళ్ళ రోగం, అడుగు రోగం, మర్రాకు రోగాలకు ఒకటే నివారణ, అదే బేయర్ కంపెనీ వారి ఇన్ఫినిటోను తీసుకురావడం జరిగినది. ముందుగా బాటిల్లు మనం షేక్ చేయాలా, చాలా బాగా షేక్ చేయాలా రైతు మిత్రులారా. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి కెమికల్ మొత్తం మంచిగా ఒక్కటే రీతిగా కలిసే విధంగా షేక్ చేసిన తర్వాత ఈ 500 ఎంఎల్ బాటిళ్ళు మనము 1 ఎకరానికి 10 స్ప్రే పంపులు కనుక చేసుకుంటే ప్రతి ఒక్క స్ప్రే పంపుకు ఒక కొలజడి తీసుకొని ఆ కొలజడి సహాయంతో 50 ఎంఎల్ ఇన్ఫినిటోను పోసుకోవాలి రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, అధిక వర్షాల వలన దుంపకుళ్ళు రోగాలు, అడుగు రోగాలు, మర్రాకు రోగాలు అనేటివి రావడం జరుగుతుంది పసుపులో. ఇవి అన్నిటినీ నివారించడానికి ఒకే ఒక మందు, అదే బేయర్ కంపెనీ వారి ఇన్ఫినిటోను తీసుకురావడం జరిగినది రైతు మిత్రులారా. ఇది ముఖ్యంగా ఇది అంటే అండర్ గ్రౌండ్లో పండే వాటికి చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. అంటే పొటాటో కానీ, జింజర్, అల్లం, లేదంటే టర్మరిక్, పసుపు, వీటికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది దుంపకుళ్ళ రోగంను, మర్రాకు తెగుళ్ళు, అడుగు రోగంను బాగా చాలా వరకు నివారిస్తుంది. కాబట్టి వాటిని అన్నింటినీ తొలగించడానికి ఈరోజు నేను బేయర్ కంపెనీ ఇన్ఫినిటో తీసుకొచ్చాను. ఇది ఎకరానికి వచ్చేసి 500 ఎంఎల్ బాటిల్ ఉపయోగించాలి ఒకసారికి. ఇలా 1 నుండి 2 సార్లు మనం చేసుకుంటే ఈ దుంపకుళ్ళ రోగం, అడుగు రోగం, మర్రాకు రోగం అన్నీ కూడా పోతాయి. దిగుబడి కూడా చాలా వరకు పెరుగుతుంది రైతు మిత్రులారా. నాకు నా 1 ఎకరం పసుపు పంటలో ఈ బేయర్ ఇన్ఫినిటోను తీసుకువచ్చి ఈరోజు స్ప్రే చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు చూస్తున్నారు మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది చాలా తక్కువ రేటులోనే ఉంటుంది. 500 బాటిల్ అనేది 1 ఎకరానికి మనం స్ప్రే చేసుకోవాలి. ఇలా 1 నుండి 2 సార్లు కనుక స్ప్రే చేసుకుంటే మీ పసుపు పంటలో రోగాలు అనేటివి రాకుండా, దుంపకుళ్ళ రోగం, మర్రాకు రోగం, కాండం ఇవన్నీ కూడా చాలా బాగా ఉంటుంది రైతు మిత్రులారా. కాబట్టి నేను నాకున్న ఎకరం భూమిలో బేయర్ ఇన్ఫినిటోను తీసుకొచ్చి స్ప్రే చేస్తున్నాను రైతు మిత్రులారా. మీరు కూడా ఈ విధంగా స్ప్రే చేసుకోవచ్చు. ఇది బేయర్ కంపెనీ వారి ఇన్ఫినిటో. ఇది పసుపులో వచ్చే అడుగు రోగం, మర్రాకు రోగాలను నివారిస్తుంది రైతు మిత్రులారా. పసుపు పంట వృద్ధి చెందడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది రైతు మిత్రులారా. ఒక ఎకరానికి ఒక 500 ఎంఎల్ లేదా హాఫ్ లీటర్ బాటిల్ ఒకసారికి మనం స్ప్రే చేసుకోవాలి. ఇలా ఒకసారి లేదంటే వీలైతే మరోసారి కూడా ఈ బేయర్ ఇన్ఫినిటోను స్ప్రే చేసుకోండి రైతు మిత్రులారా. ఇది రెండు కెమికల్స్ కలయికలో ఉంటుంది రైతు మిత్రులారా. తాటాకు తెగులు. Please like, share and subscribe to my